కార్పొరేటర్ కంది శైలజ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు బౌద్ధనగర్ డివిజన్లో celebration జరిగినాయి. పార్టీ కార్యకర్తలు మరియు బస్తీవాసులు అందరూ వచ్చి ఈ కార్యక్రమానికి హాజరైనారు. హ్యాపీ బర్త్డే కంది శైలజ గారు.
మా డివిజన్ కార్పొరేటర్ కంది శైలజ గారు మా యొక్క ఇక్కడ కమ్యూనిటీ గంగపుత్ర కమ్యూనిటీ ఎక్కువ మా బౌద్ధనగర్లో. ఆ కమ్యూనిటీని గుర్తించి ఆమెకు టికెట్ ఇచ్చి కార్పొరేటర్గా గెలిపించినందుకు పజ్జన్నకు మరియు కేసీఆర్ గారికి ధన్యవాదాలు. ఇంకొకటి, ఇక్కడ మన బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి మన కార్పొరేటర్ కంది శైలజ గారు చాలా డెవలప్మెంట్ చేశారు. గొల్లపుల్లయ్య బావిలో వాటర్ ప్రాబ్లమ్స్ కానీ అన్నీ సక్రమంగా నిర్వహించి వాళ్ళ విధులు నిర్వహించి మన ఆఫీసర్లతో కానీ మంచి ఇంటరాక్ట్ అయ్యి అన్ని పనులు చేయించినారు. మన డివిజన్లో కూడా ప్రతి ఒక్క దగ్గర రోడ్లు వేయించినారు, అన్నీ చేసినారు. అట్లా అది గమనించి పబ్లిక్ ప్రజలు కూడా ఈరోజు తన బర్త్డే వేడుకలకు వచ్చి తనకు శుభాకాంక్షలు తెలిపారు. మా తరఫుకని, మా బీఆర్ఎస్ పార్టీ తరఫుకని, పజ్జన్న తరఫుకని, అందరి తరఫుకని కంది శైలజ గారికి మా బౌద్ధనగర్ డివిజన్ కార్పొరేటర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
मैडम को जन्मदिन के बहुत बहुत मुबारकबाद बौद्धनगर के तरफ से। सचिन भाई।
ముందుగా మీడియా మిత్రులకి నా నమస్కారాలు. మా బౌద్ధనగర్ కార్పొరేటర్ శ్రీమతి కంది శైలజ గారు ప్రతి వెంట మా వెన్నంటే ఉంటారు. అక్క అంటే మేము ఉన్నా అని మా వెన్నంటే ఉండే మా కార్పొరేటర్ గారు మళ్ళీ ఎన్నెన్నో ఇలాంటి వేడుకలు, ఎన్నెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, మళ్ళీ మరోసారి కూడా ఆమెకే టికెట్ కేటాయించి మళ్ళీ మేమందరం గెలిపించుకోవాలని దైవ సాక్షి నేను కోరుకుంటూ మా కంది శైలజ గారికి, మా అక్కకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
మిత్రులందరికీ నా నమస్కారాలు. నిత్యం మా వెంట ఉంటూ ప్రజాసేవకై పనిచేస్తూ అక్క అని నేనున్నా అంటూ, ఏ ఆపద వచ్చినా నేనున్నానని మా బౌద్ధనగర్ డివిజన్ స్థానిక కార్పొరేటర్ GHMC స్టాండింగ్ కమిటీ member శ్రీమతి కంది శైలజ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి ఇంకొకసారి టికెట్ రావాలని కోరుకుంటూ అద్భుతమైన విజయంతో మేము ముందుకు నడిచి మా అక్క శైలజ గారిని బంపర్ బంపర్ మెజారిటీతో గెలిపిస్తామని కోరుకుంటున్నాం.